Welcome to Hanshi channel. ఇక్కడ వచ్చేసి బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్స్ అవి చాలా బాగున్నాయండి. బీరువాలు అయితే క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి. చూద్దాం రండి. చూడండి, ఈ బీరువా వచ్చేసి ఇలా ఉంది. చూడండి, ఈ బీరువా వచ్చేసి ఇలా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, లోపల వచ్చేసి ఇలా ఉంది బీరువాలో. చాలా అంటే చాలా బాగుంది. అమ్మవార్లు వచ్చారు. లోపల అనేది మనకి చాలా బాగుంది చూడండి. చూడండి, ఈ బీరువా వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఇలా వచ్చింది. చాలా బాగుంది. చూడండి, ఈ బీరువా వచ్చేసి కలర్ గాని అది చాలా అంటే చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఇలాంటివి ఇక్కడ ఇంకా చాలా అవైలబుల్. మీరు ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. ఇక్కడ మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుంది బీరువా. చూడండి, ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో. ఇది వచ్చేసి మనకి లాకర్ లాగా ఉందండి. చూడండి ఎంత బాగుందో. చెప్పులకు కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్స్, డైనింగ్ టేబుల్స్ అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, డైనింగ్ టేబుల్స్ కూడా చాలా బాగున్నాయి. పైన వచ్చేసి మార్బుల్ బండ్లాగా వచ్చింది. చాలా బాగుంది. ఇది వచ్చేసి గాజుతో వస్తది. ఫోర్ మెంబర్స్ కి అవైలబుల్ గా ఉంటది ఇది. ఇది వచ్చేసి సిక్స్ మెంబర్స్ కి అవైలబుల్ గా ఉంటది. Office chair. చూడండి, డ్రెస్సింగ్ టేబుల్స్ లో కూడా మోడల్స్ కానీ కలర్స్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. పూజా మందిరాలు పూజా మందిరాలు కూడా చూడండి చాలా బాగున్నాయి. టేబుల్స్ చూడండి, బీరువాల్లోనే మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయో. పరుపులు చూడండి, పరుపులు కూడా క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయి.
డబల్ కాట్ మంచాలు చూడండి. మంచాలు కూడా ఇక్కడ చాలా క్వాలిటీ చాలా క్వాలిటీ ఉందండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మడత మంచం అండి. చూడండి, మడత మంచం మడత మంచం ఇలా వస్తది, పైన బెడ్ తో సహా వస్తది. చూడండి, డ్రెస్సింగ్ టేబుల్స్ లోనే వేరు వేరు మోడల్స్ ఉన్నాయి. అన్ని ఒకేసారి చూయించలేకపోతున్నాను. ఈ షాప్ అడ్రస్ వచ్చి మియాపూర్ రోడ్డు, పిల్లర్ నెంబర్ వచ్చి six fifty eight. Silver colour బీరువా, కుర్చీలు చూడండి, పింక్ కలర్ లో ఉంది. బీరువా కూడా చాలా బాగుంది. మనకు మిర్రర్ కూడా వస్తది. ప్రతిదానికి మిర్రర్స్ కూడా అవైలబుల్ గా. చూడండి, ఇది వచ్చేసి చిలకాకు పచ్చలో కలర్ లో ఉంటది. Blue colour blue colour dining tables. వాళ్ళు బిజీగా ఉన్నారండి. షాప్ ని ఇలా చూయించేస్తున్నాను. రౌండ్ టేబుల్స్ మనకి ఏమన్నా స్నాక్స్ కానీ ఏమన్నా బాల్కనీలో కానీ ఉపయోగపడతాయి ఈ టేబుల్స్ వచ్చేసి. ఆఫీస్ చైర్స్ ఇవి మనకి హాల్లో కూర్చోటానికి కానీ దేనికన్నా యూజ్ అవుతాయండి, కూర్చోటానికి అది యూజ్ అవుతాయి. చూడండి, డైనింగ్ టేబుల్స్ వచ్చి four members six six members కి అవైలబుల్ గా ఉన్నాయి. పూజా మందిరాలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. పూజా మందిరాలు కూడా సైజుల వారిగా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇదైతే చాలా పెద్ద పూజా మందిరం, చాలా బాగా వచ్చింది. క్వాలిటీ వైజ్ గా చాలా బాగున్నాయండి ఇక్కడ పూజా మందిరాలు కానీ ఏ అయినా. డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, డ్రెస్సింగ్ టేబుల్స్ అన్ని చాలా బాగున్నాయి. దివానా కాట్లు, వాటి మీద బెడ్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. డబల్ కాట్ మంచాలు, దివాన్ కాట్లు, బెడ్లు కూడా. చూడండి, దివాన్ కాట్లో కూడా చూడండి, దివాన్ కాట్లో కూడా కలర్స్ కానీ అవి చాలా బాగున్నాయి.
చూడండి, బీరువాలు వచ్చి అన్నీ ఒకేసారి చూపించలేకపోతున్నాను, అందుకని ఇలా చూపిస్తున్నా. చూడండి, దివాన్ కాట్లు. బీరువాలు, dressing tables, six members dining tables. చూడండి, ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మియాపూర్ రోడ్ లో ఉంటది. పిల్లర్ నెంబర్ వచ్చేసి six fifty eight, six fifty nine అండి. చూడండి.